అందరికీ అండి ఇవాళటి కథ నాకు పెళ్ళం కావాలి నిట్టల రాజ్యలక్ష్మి గారు రచించారు పవిత్ర కాఫీ ఇస్తావా అని కేకేశాడు శంకర్ వీధిలో అరుగు మీద కుర్చీలో కూర్చొని పేపర్ చదువుకుంటూ అలాగేనండి అంది వంటింట్లో నుండి పవిత్ర శంకర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పవిత్ర కూడా స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది హైదరాబాద్లో ఉంటున్నారు వారిద్దరికీ వివాహమై పన్నెండేళ్ళు కూతురు భావనకి పది సంవత్సరాలు కొడుకు విశ్వాస్కి ఆరేళ్ళు ఆ రోజు ఆదివారం అవటం వలన ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు పొద్దున్నే మార్కెట్కు వెళ్ళి వారానికి కావలసిన కూరలు పళ్ళు సరుకులు తెచ్చాడు శంకర్ ఉదయం నుండి వారం రోజులుగా ఉన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయటం మళ్ళీ వాటిని ఆరేసుకోవటం పిల్లలకు తలస్నానాలు చేయించటం ఇల్లు సర్దుకోవటం టిఫిన్ చేయడం అయిన తర్వాత మధ్యాహ్నం వంటకు ఉపక్రమించింది పవిత్ర శంకర్ కాఫీ అడగడంతో కాఫీ పెట్టి భావనని పిలిచి నాన్నకు కాఫీ ఇచ్చిరా అంది భావన ఒకసారి అమ్మ మొహంలోకి చూసి ఏదో ఆలోచిస్తూ కాఫీ తీసుకువెళ్ళి వీధిలో ఉన్న తండ్రికి ఇచ్చింది మధ్యాహ్నం భోజనాలైన తర్వాత మళ్ళీ వారానికి కావాల్సిన టిఫిన్కు వంటలకు అన్ని తయారు చేసుకొని వంటలు సర్దుకొని హాల్లోకి వచ్చింది పవిత్ర టీవీలో శంకరు పిల్లలు చూస్తున్న సినిమా చూస్తూ అక్కడే సోఫాలో నడుం వాల్చింది అంతలో మబ్బు పట్టడంతో బయటకు వెళ్లి ఆరేసిన బట్టలు తెచ్చి మడతపెట్టింది భావన అమ్మను చూసి ఏదో ఆలోచిస్తూ మళ్లీ సినిమాలో లీనమైంది అంతలోనే బయట వర్షం మొదలైంది పవిత్ర వర్షం పడుతుంది వేడివేడిగా పకోడీలు తింటే బాగుంటుందోయ్ అన్నాడు శంకర్ పవిత్ర మళ్లీ వంటింట్లోకి వెళ్ళింది భావన నాన్నవైపు చూసి మళ్లీ ఆలోచనలోకి వెళ్ళిపోయింది పవిత్ర ఉల్లిపాయలు తరుగుతూ భావనను పిలిచి ఫ్రిడ్జ్లో నుండి పచ్చిమిరపకాయలు తెచ్చిపెట్టమంది భావన తన ఆలోచనలోంచి బయటకు వచ్చి నాన్నను తమ్ముడిని అదోలా చూసి వెళ్ళి అమ్మ చెప్పిన పని చేసి వచ్చింది అందరికీ ఆదివారం కానీ పవిత్రకి తీరుబడి లేని రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఎన్నో పనులతో స్కూల్కి వెళ్తేనే బాగున్నదేమో అనిపిస్తుంది అమ్మను రోజంతా గమనిస్తున్న భావన మెదడులో ఎన్నో ఆలోచనలు తెల్లవారింది భావన లేచి వంటింట్లోకి వచ్చింది పవిత్ర అప్పటికే స్నానం చేసి టిఫిన్ వంట పూర్తి చేసి అందరికీ క్యారేజీలు సర్దుతుంది నాన్న పేపర్ చదువుతూ టీవీ ముందు సోఫాలో కూర్చున్నాడు భావనను చూసిన పవిత్ర త్వరగా రెడీ అయ్యిరా అమ్మా టిఫిన్ చేద్దు గాని తమ్ముణ్ణి కూడా రెడీ అవ్వమని చెప్పు అంది అలాగే అమ్మా అంటూ స్నానానికి వెళ్ళింది ఏదో ఆలోచిస్తూ భావన స్కూల్ నుండి తిరిగి వస్తూ దారిలో స్నేహితురాలు గౌరీ ఇంటికి వెళ్ళింది ఆ రోజు గౌరీ స్కూల్కి రాలేదు భావన గౌరీ ఇద్దరు నాలుగేళ్ల నుండి ఒకే స్కూల్లో కలిసి చదువుతున్నారు గౌరీది చాలా పెద్ద కుటుంబం వాళ్ళ నాన్న పని చేసి వచ్చిన డబ్బులతో తాగి వస్తూ ఉంటాడు గౌరీ వాళ్ళమ్మ అవన్నీ భరిస్తూ తన జీతం పనిచేసే ఇళ్లలో వాళ్ళిచ్చిన మిగిలిన ఆహార పదార్థాలతో కుటుంబాన్ని నడుపుతుంది వంట చేస్తున్న గౌరీ భావనని చూసి రా భావన కూర్చో అంటూ అక్కడే ఉన్న స్టూల్ని దగ్గరకు జరిపింది ఈరోజు స్కూల్కి రాలేదేం గౌరీ అడిగింది భావన మా అమ్మకు ఒంట్లో బాగుండలేదు భావన రాత్రి నుండి జ్వరం అందుకే ఇంట్లో ఉండి వంట చేస్తున్నాను చెప్పింది గౌరీ మీ అమ్మను డాక్టర్కి చూపించారా అడిగింది భావన మా నాన్న అమ్మని డబ్బులు అడిగాడట తన దగ్గర లేవని చెప్పింది ఒంట్లో బాగోలేదని కూడా చూడకుండా కొట్టి వెళ్ళిపోయాడు అలాగే పనికి వెళ్ళి అక్కడ అమ్మగారిని అడిగి ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసుకుంది అని దిగులుగా చెప్పింది గౌరీ నాన్న ఎప్పుడూ అమ్మని డబ్బులు అడుగుతాడు ఇవ్వకపోతే వెతికి అమ్మ దాచిన డబ్బులు పట్టుకుపోతాడు అమ్మే తను పనిచేసిన డబ్బులతోటి ఇల్లు గడుపుతుంది అంటూ బోరున ఏడ్చింది గౌరీ భావన చిన్న మనసులో ఏదో కలత స్కూల్కు వేసవి సెలవులు ఇచ్చారు భావన మామయ్య రవి వచ్చి భావనను విశ్వాస్ను వాళ్ళ ఊరు తీసుకువెళ్ళాడు పవిత్ర తల్లిదండ్రులు సత్యనాథం సావిత్రమ్మ విజయవాడ దగ్గర పల్లెటూరులో ఉంటారు వాళ్లకు పవిత్ర రవి ఇద్దరే పిల్లలు రవి అగ్రికల్చరల్ బీఎస్సీ చేసి వాళ్ళ పొలాలు చూసుకుంటున్నాడు ఇంకా పెళ్లి కాలేదు భావనకు పల్లెటూరులో సరదాగా ఉంటుంది బావిలో నీళ్లు తోడటం వాగిలంతా ఊచి పేడ నీళ్లు చల్లి ముగ్గు పెట్టడంలో అమ్మమ్మకు సాయం చేయటం చెట్ల మీద రకరకాల పక్షుల్ని చూడటం మావయ్యతో అప్పుడప్పుడు పొలం వెళ్ళటం చేస్తూ ఉంటుంది సావిత్రమ్మ ఉదయాన్నే లేచి పనులు ముగించుకొని సత్యనాథం లేవగానే కాఫీ ఇచ్చి స్నానానికి నీళ్లు టువాలు బట్టలు సిద్ధం చేసింది సత్యనాథం స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని వీధిలో పడక కుర్చీల్లో కూర్చున్నాడు పాలేరు రంగయ్య పేపర్ తెచ్చి ఇచ్చాడు అంతలో పక్కింట్లో ఉంటున్న రంగనాథం పొలానికి వెళ్తూ సత్యనాథంని చూసి వచ్చి కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళాడు భావన తాతయ్యని ఫలహారం చేయటానికి రమ్మని చెప్పు అంది సావిత్రమ్మ వంటింట్లో పెసరట్టు వేస్తూ భావన తాతయ్యని మావయ్యని విశ్వాస్ని కూడా పిలుచుకు వెళ్ళింది అందరూ కబుర్లు చెప్పుకుంటూ సావిత్రమ్మ వేడి వేడివేడి పెసట్టు తిన్నారు అమ్మమ్మ నువ్వు కూడా తిను అంది భావన నేనిప్పుడు తిననమ్మా మీరు వెళ్ళి ఆడుకోండి అంటూ వాళ్ళు తిన్న ప్లేట్లన్నీ తీసి శుభ్రం చేయటంలో నిమగ్నమైంది భావన అమ్మమ్మను చూస్తూ ఆలోచిస్తూ నిలబడింది అక్క రా ఆడుకుందాం అన్న విశ్వాస్ మాటలతో తేరుకొని బయటికి వచ్చింది భావన విశ్వాస్ పక్కింట్లో ఉండే కవిత రాఘవలతో ఆడుకోటానికి వెళ్ళారు రవి పాలేరుతో పొలం వెళ్ళాడు సత్యనాథం వీధిలో కూర్చొని మళ్లీ పేపర్ తీశాడు సావిత్రమ్మ వంటకు ఉపక్రమించింది కాసేపు ఆడుకొని భావన విశ్వాస్ ఇంటికొచ్చారు ఇద్దరు అమ్మమ్మని అడిగి మామిడి పండు తీసుకున్నారు తాతయ్యకు కాఫీ ఇచ్చిరామ్మా అంది సావిత్రమ్మ కాఫీ గ్లాసిస్తూ భావన మనసులో మళ్ళీ ఏదో ఆలోచన సావిత్రమ్మ మొహంలోకి చూస్తూ కాఫీ గ్లాస్ తీసుకుంది వీధిలో సత్యనాథం పొట్ట మీద పేపర్ పెట్టుకొని కుర్చీలోని నిద్రపోతున్నాడు భావన పిలుపుతో లేచి కాఫీ తీసుకున్నాడు భావన వంటింట్లోకి వచ్చి అమ్మమ్మని చూస్తూ గుమ్మం దగ్గర నుంచుంది వెనకకు తిరిగిన సావిత్రమ్మ భావనని చూసి ఏం కావాలమ్మా అని అడిగింది ఏం లేదమ్మమ్మా నీకేమైనా సాయం చేయనా అని అడిగింది పరధ్యానంలో నుండి బయటికి వచ్చి సావిత్రమ్మ నవ్వుతూ వెళ్ళి ఆడుకోమ్మ గదిలో అలమరలో కథల పుస్తకాలున్నాయి చదువుకో అంది తలూపుతూ తన ఆలోచనలతో అక్కడి నుండి వెళ్ళిపోయింది మధ్యాహ్నం గంట అయింది రవి ఇంటికొచ్చాడు అందరూ భోజనానికి కూర్చున్నారు వాళ్ళ భోజనాల తర్వాత పాలేరుకు కూడా అన్నం పెట్టింది సావిత్రమ్మ తను కూడా అన్నీ వడ్డించుకొని భోజనానికి కూర్చుంది భావన వచ్చి అమ్మమ్మతో కబుర్లు చెబుతూ అక్కడే కూర్చుంది భోజనం చేసి అన్నీ సర్దుకొని వంటిల్లు శుభ్రం చేసుకొని సావిట్లోకి వచ్చింది సావిత్రమ్మ విశ్వాస్ మావయ్యతోటి అష్టాచమ్మ ఆడుతున్నాడు సత్యనాథం పక్కన మంచం మీద నిద్రపోతున్నాడు సావిత్రమ్మ కూడా గుమ్మం మీద తలగడ వేసుకొని నడుం వాల్చింది భావన అమ్మమ్మని చూస్తూ అక్కడే కుర్చీలో కూర్చుంది సాయంత్రం నాలుగు గంటలైంది సావిత్రమ్మ లేచి వంటింట్లోకి వెళ్ళి జంతికలు కజ్జికాయలు ప్లేట్లో పెట్టి తెచ్చి అందరికీ ఇచ్చింది అందరూ తింటూ ఉన్నారు సావిత్రమ్మ వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి తెచ్చి సత్యనాథంకి రవికి ఇచ్చింది భావన అమ్మమ్మ చేసే పనులన్నీ చూస్తూ తన ప్లేట్లోని జంతికలు తింటుంది సంధ్యవేళ పాలేరు ఆవులను తోలుకొని వచ్చాడు పాలు తాగటానికి వదిలిన లేగదూడలు చెంగు చెంగున గంతులు వేస్తుంటే భావన విశ్వాస్వాతితో ఆడుకున్నారు భావన విశ్వాస్ ఇద్దరూ స్నానాలు చేయండి అన్న అమ్మమ్మ మాటలతో లోపలికి వచ్చారు విశ్వాస్ స్నానానికి వెళ్ళాడు సావిట్లో కుర్చీలో కూర్చొని టీవీలో సినిమా చూస్తున్న సత్యనాథం భావన మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా అని అడగటంతో భావన వంటింట్లోకి వెళ్ళింది అమ్మమ్మ రాత్రికి వంట చేస్తుంది భావన తాతయ్యకి ఇచ్చి స్నానానికి వెళ్ళింది రాత్రి ఎనిమిది గంటలైంది సావిత్రమ్మ సావిట్లోకి వచ్చి భోజనానికి వస్తారా అంది సత్యనాథం వైపు చూస్తూ అలాగే అంటూ పడకుర్చీలోంచి లేచాడు సత్యనాథం రవి భావన విశ్వాస్ ఆయనను అనుసరించారు సావిత్రమ్మ వడ్డిస్తుంటే నలుగురు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు అమ్మమ్మ నువ్వు కూడా మాతోటి భోజనం చేయొచ్చుగా అంది భావన నేను తర్వాత తింటానమ్మా అన్న అమ్మమ్మ మాటలకు భావన చిన్న మనసులో ఏదో అలజడి భోజనాలైన తర్వాత నలుగురు సావిట్లోకి వచ్చారు సత్యనాథం టీవీలో వార్తలు పెట్టుకొని పడకూర్చీలో కూర్చున్నాడు విశ్వాస్ కథల పుస్తకాన్ని మావయ్య చేత చదివించుకుంటున్నాడు భావన వంటింట్లోకి వెళ్ళి అమ్మమ్మ భోజనం చేస్తుంటే కబుర్లు చెప్తూ అక్కడే కూర్చుంది సావిత్రమ్మ అన్నీ సర్దుకొని వంటగదిని శుభ్రం చేసి పాలు తోడుపెట్టి పెరటి తలుపులు వేసి దీపం తీసేసి భావనతోటి సావిట్లోకి వచ్చింది అమ్మమ్మ పొద్దున నువ్వు దేవుడి దగ్గర పాడిన పాట నేర్పించవా అడిగింది భావన అలాగే పడుకునేటప్పుడు చెప్తాను అని సావిత్రమ్మ కూడా వార్తలు వింటూ అక్కడే కుర్చీలో కూర్చుంది రాత్రి అయింది మావయ్య కథ చెప్తుంటే వింటూ అక్కడే నిద్రపోయాడు విశ్వాస్ విశ్వాస్ని ఎత్తుకొని గదిలో మంచం మీద పడుకోబెట్టాడు రవి భావన అమ్మమ్మ పక్కలోకి పడుకొని పాట నేర్చుకుంటూ నిద్రలోకి జారుకుంది వేసవి సెలవులు పూర్తి కావటంతో భావన విశ్వాస్ తోటి హైదరాబాద్కు బయలుదేరారు భావన అమ్మమ్మని కవులించుకొని మనసు నిండా ఆలోచనలతో మావయ్యతో బయలుదేరింది దసరా పండుగకు శంకర్ తల్లి సుశీల తండ్రి మాధవరావు హైదరాబాద్ వచ్చారు శంకర్ తల్లిదండ్రులు ఏలూరు దగ్గర పల్లెటూరులో ఉంటారు వారికి అక్కడ ఇల్లు పొలాలు ఉన్నాయి శంకర్ తండ్రి మాధవరావు స్కూల్ మాస్టర్గా రిటైర్ అయిన తర్వాత అక్కడే వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు పిల్లలకు ట్యూషన్లు చెప్తూ కాలక్షేపం చేస్తున్నాడు శంకర్ అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటాడు అతను ఒక్కడే సంతానం వాళ్లకు భావన వాళ్లకు ఎదురు వెళ్ళి నానమ్మను కౌగిలించుకొని చేతిలోని చిన్న సంచి తీసుకొని లోపల పెట్టింది పవిత్ర వచ్చి అత్తమామలను పలకరించి వంటింట్లోకి వెళ్ళి కాఫీ తెచ్చి శంకర్కు అత్తగారికి మామగారికి ఇచ్చింది శంకర్ అమ్మా నాన్నలతో కబుర్లు చెబుతూ ఉంటే పవిత్ర లోపలికి వెళ్ళి వంట పనులు నిమగ్నమైంది విజయదశమి రోజున భావన పుట్టినరోజు పవిత్ర ఉదయాన్నే భావనకు తలంటి స్నానం చేయించి కొత్త బట్టలు వేసింది అమ్మా నాన్నల కాళ్ళకు దండం పెట్టి ఆశీస్సులు తీసుకుంది నానమ్మ తాతయ్యలకు కూడా దండం పెట్టింది నానమ్మ సుశీల బాగా చదువుకోవాలి తల్లి నీకు మంచి మొగుడు రావాలి అందివించింది వెంటనే భావన నానమ్మా నాకు మంచి పెళ్ళం కావాలి మొగుడొద్దు అంది అదేంటమ్మ భావన ఆడవాళ్ళు ఆడవాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అంది సుశీల నానమ్మ నాకు పెళ్ళామే కావాలి పెళ్ళామైతే చక్కగా అన్నీ చేసి పెడుతుంది నేను హాయిగా కుర్చీలో కూర్చొని పేపర్ చదువుకోవచ్చు టీవీ చూడొచ్చు నాకు ఇష్టమైన పని చేసుకోవచ్చు అమ్మని చూడు ఇంట్లో మాకు అన్నీ చేసి పెడుతుంది స్కూల్కి వెళ్తుంది మళ్ళీ ఇంటికి వచ్చి మాకోసం అన్నీ చేస్తుంది నేను నాన్న తమ్ముడు మాకిష్టమైన పనులు చేసుకుంటాము నా స్నేహితురాలు గౌరీ వాళ్ళమ్మ కూడా అంతే వాళ్ళ నాన్న తాగి తిరుగుతున్నా పనిచేసి గౌరీని వాళ్ళ తమ్ముడిని చదివిస్తుంది వేసవి సెలవులకు అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానా అక్కడ కూడా అమ్మమ్మే అందరికీ కావలసినవన్నీ చేస్తుంది మాతో గడపటానికి కూడా టైం ఉండదు నువ్వు కూడా అంతే కదా నానమ్మ నాకు మొగుడొస్తే నేను కూడా ఇవన్నీ చేయాలి కదా అందుకే పెళ్ళాన్ని చేసుకుంటే నేనేమీ చెయ్యక్కర్లేదు అందుకే నాకు మొగుడొద్దు పెళ్ళాం కావాలి నానమ్మా అంటూ తన మనసులోని ఆలోచనలన్నీ బయటపెట్టింది భావన శంకర్కు ఆ రోజంతా ఏమీ తోచలేదు రాత్రి పడుకున్నాడే కానీ ఆలోచనంత భావన మాటల గురించే భావన ఎందుకలా ఆలోచిస్తుంది దానికి కారణం నా ప్రవర్తనేనా పవిత్ర కూడా ఉద్యోగం చేస్తున్నా ఇంటి పని పట్టించుకోకుండా పవిత్ర కష్టం తెలుసుకోకుండా మగరాయుడు అన్న మాటని సార్థకం చేస్తున్నానా ఎంతసేపు నా అవసరాలు తీర్చుకోవటం తప్ప పవిత్ర రోజంతా ఎలా గడుపుతున్నదని గమనించలేదు తనకిష్టమైన పనులన్నీ చేసుకోవటానికి తనకి కొంత సమయం కావాలని ఎప్పుడూ ఆలోచించలేదు ఎప్పుడు తన ఇష్టాలేమిటో తెలుసుకోలేదు పవిత్ర కూడా ఎప్పుడూ అనలేదు నాకు కానీ విశ్వాసుకు కానీ ఎప్పుడు ఏ పని చెప్పలేదు బహుశా తను పెరిగిన వాతావరణం కూడా అలాంటిదే కదా ఇటువంటి ఆలోచనలే స్వలింగ వివాహాలను ప్రోత్సహిస్తున్నాయా ఈ మధ్య పెరుగుతున్న విడాకుల కేసులు కూడా ఇదే కారణమా భావనకు సద్ది చెప్పాలి తనలోని ఈ ఆలోచనలను మార్చాలి ఎలా అవును ముందు నేను మారాలి నా చిన్నప్పుడు అమ్మ ఉద్యోగానికి వెళ్ళేది కాదు నేను ఒక్కడనే అవటంతో గారాభంగా పెంచారు ఇంట్లో ఏ పని అలవాటు కాలేదు కానీ పవిత్ర కూడా ఉద్యోగానికి వెళ్తుంది అయినా ఇంటి బాధ్యత అంతా తనకే వదిలేశాను పవిత్రని ప్రేమగా చూసుకోవాలి తనకి కొంత విశ్రాంతి ఇవ్వాలి ఇంటి పనిలో సాయం చేయాలి విశ్వాస్ని కూడా తన పని తాను చేసుకునేట్టు ఇంటి పనుల్లోనూ సాయం చేసేటట్లు తయారు చేయాలి లేకపోతే పెద్దయ్యాక తనలాగే తయారవుతాడు భావనను విశ్వాస్ను సమానంగా చూడాలి అందరం కలిసిమెలిసి ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి భావన ఆలోచన సరికాదు అని తెలియ చెప్పాలి మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అందరూ మారాలి ఈ ఆలోచనతో శంకర్ మనసు తేలికపడి తెల్లవారుతుండగా నిధులోకి జారుకున్నాడు ఇదండి వాళ్ళ మన కదా కథ కనుక నచ్చినట్లయితే వీడియో లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి చాలామంది పేరెంట్స్ తెలిసో తెలియకో ఇలాంటి తప్పులు చేస్తున్నారు ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు చాలా సాధారణంగా జరిగే విషయాలు కూడా వాళ్లకు వేరేగా అర్థం అవ్వచ్చు కాబట్టి వాళ్లను ఫస్ట్ నుంచి గమనించటం ఒకటి అలానే వాళ్ళ ఆలోచనల విధానం ఎప్పటికప్పుడు తెలుసుకొని వాటిని రెక్టిఫై చేయటం చాలా ముఖ్యం ఎక్కువగా ఒకప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో పని మగవాళ్ళు బయట పని చూసుకునేవాళ్ళు కష్టం సమానంగా ఉండొచ్చు కానీ ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు అప్పుడు ఇంట్లో పని కూడా ఇద్దరు సమానంగా చేసుకోవాలి కదా ఒకరినొకళ్ళు అర్థం చేసుకోవటం హెల్ప్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ ఇది ఆడవాళ్ళ పని ఇది మగవాళ్ళ పని అనేది పెట్టుకోకూడదు ఇలాంటివన్నీ చూసి చూసి చిన్నపిల్లల మనసులో ఏమేమి ఆలోచించుకుంటారు అనే విషయం కొంతమంది భావనలాగా బయటికి చెప్పినా కొంతమంది చెప్పకపోవచ్చు తర్వాత చిన్న చిన్న విషయాలే ఎటు దారితీస్తాయో కూడా అర్థం కాదు కాబట్టి పిల్లల్ని ఎప్పటికప్పుడు గమనించుకోవటం వాళ్ళ ఆలోచనను సరిచేయటం ఇవన్నీ చాలా ముఖ్యం ఇదండి మన వీడియో వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్లైకర్ని క్లిక్ చేసేయండి